గోధుమ గింజంత తీసుకొని పక్కన వాళ్ళకి ఇవ్వండి. బల్ల పంచేవారు బల్ల దగ్గరికి రండి. కనబడినట్లుగా మీ కుడి చేయి తలకు పైగా చూపించండి.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయనకు పాత్రను చేతపట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఈ పాత్రలో ఉన్నది నా రక్తం వల్ల ఆయన క్రొత్త నిబంధన, మీ పాప క్షమాపణ కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నేను వచ్చు పర్యంతం నా మరణం ప్రచురము చేదురు. దేవా మీకు స్తోత్రం. మీ రక్తానికి సూచనగా ఉన్న ద్రాక్షరసం ఆశీర్వదించము. ప్రభువైన యేసుక్రీస్తు వారి నమ్మకమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ పాత్ర మీదకు తీసుకురాబడుచుండగా మీరు ఒక చుక్క తీసుకొని పక్కన వాళ్ళకి ఇవ్వండి.
ప్రభు సహాయం కొరకై ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల పరలోకపు తండ్రి, సమయంలో ప్రార్థన చేయుచున్నాం. మీ వాక్యమును బట్టి మీ వందనాలు. మీ దాసుని బలపరిచి ప్రభా సంఘం మధ్య మీరు వాడుకుంటూ వచ్చినందుకై స్తుతిస్తున్నాం. జీవిత అనుభవము సాక్ష్యమును బట్టి వందనాలు. మేము అలాగున దేవ ఆత్మ ద్వారా, వాక్యము ద్వారా దేవా మేము కడగబోటకు ఉదక స్నానము ద్వారా మేము పవిత్రపరచబట్టకు మీ కృప మాకు అనుగ్రహించమని దేవా వేడుక ప్రార్థన చేస్తున్నాం. దేవా అలాగున సంఘమును కడిగి పవిత్రపరిచి మంచి జీవితముతో, పవిత్రమైన జీవితము, మనస్సాక్షి సాక్ష్యముతో మీ కొరకు నమ్మకంగా జీవించగలుగునట్లుగా మీరు సహాయపడమని దేవుడికి ప్రార్థన చేస్తున్నాం. మీ రాకడ ఎంతో సమీపంగా ఉన్నది, మీరు ద్వారంలో ఉన్నారు. కాబట్టి మా ఆత్మ, ప్రాణము, శరీరము దేవా.